Hello everyone, this is Sudhir Mahavadi, sports journalist and commentator. ఈరోజు మనం పంజాబ్ కింగ్స్ విషయం మాట్లాడదాం. పంజాబ్ Kings, you know we all know that two thousand fourteen final తర్వాత I think qualify కూడా కాలేకపోతున్నారు వాళ్ళు అసలు యాక్చువల్గా. You know ఒక ప్లే ఆఫ్ కూడా లేదు. And the best performance last eleven ఇయర్స్లో చూసినట్టయితే టూ థౌజండ్ సెవెంటీన్లో they I think finished fifth and that's been their performance actually. ఎందుకంటే లాస్ట్ మీరు సెవెంటీన్ సీజన్స్లో చూసినట్లయితే they have actually you know changed sixteen captains. And ఈ సంవత్సరం మరొక కొత్త క్యాప్టెన్ శ్రేయస్ అయ్యర్ రూపంలో. శ్రేయాస్ అయ్యర్, of course we all know that Kolkata Knight రైడర్స్ను you know last year గెలిపించినటువంటి క్యాప్టెన్. అండ్ ఒక మంచి మూవీ అని చెప్పొచ్చు, మంచి చేంజ్ అని చెప్పొచ్చు, because twenty six point seven five crores పెట్టి అతన్ని తీసుకున్నారు. అండ్ ముఖ్యంగా వాళ్ళు ఈ సంవత్సరం యాక్చువల్లీ ఆక్షన్లో కూడా చాలా you know ఇంటెలిజెంట్గా ఆక్షన్లో పాల్గొన్నారని చెప్పాలి. ఎందుకంటే ఓన్లీ టూ ప్లేయర్స్ని మాత్రమే రిటైన్ చేసుకున్నారు, శశాంక్ అండ్ ప్రభ్సిమ్రన్ సింగ్ ఇద్దరు మాత్రమే రిటైన్ చేసుకున్నారు. అండ్ మిగతా వాళ్ళందరినీ వాళ్ళు తీసేశారు. తీసేసిన వాళ్ళలో చాలామంది we all know that you know some are playing for R R, Royal Challengers Bengaluru ఆడుతున్నారు ఆడుతున్నారు కొంతమంది మరి కొన్ని టీమ్స్లో ఆడుతున్నారు, సో చెన్నైలో ఆడుతున్నారు. సో ఆ రకంగా వాళ్ళు ఓన్లీ టూ ప్లేయర్స్ని మాత్రమే ఉంచుకొని రిటైన్ చేసుకొని మిగతా వాళ్ళందరినీ తీసేశారు అసలు యాక్చువల్గా. అండ్ రిక్కీ పాంటింగ్ను కొత్తగా కోచ్గా నియమించుకున్నారు అండ్ కొత్త కెప్టెన్ ఆఫ్ కోర్స్ శ్రేయస్ అయ్యర్ రూపంలో. సో ఈ జోడీ ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. ఎందుకంటే ఈ జోడీకి ఆఫ్ కోర్స్ రిలేషన్షిప్ ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్కు ఆడుతున్నప్పుడు శ్రేయస్ అయ్యర్ you know Ricky Ponting కోచ్గా ఉన్నప్పుడే ఆడాడు. సో అందుకనే నేను అనుకుంటాను ఆ కెమిస్ట్రీ కొంచెం వర్కౌట్ కూడా కావచ్చు. సో ఈ సంవత్సరం తీసుకున్నటువంటి ప్లేయర్స్లో ఆఫ్ కోర్స్ చేంజెస్ సరిగ్గానే ఉన్నాయి. అండ్ ఒక చిన్న ఆస్ట్రేలియన్ టీం లాగా కనబడుతుంది చూసినట్లయితే. ఎందుకంటే మీరు మ్యాక్సిమం ప్లేయర్స్ ఆస్ట్రేలియన్సే ఉన్నారు టీంలో. మీరు మ్యాక్స్వెల్ను తీసుకోండి, స్టాయినిస్ని తీసుకోండి, ఇంగ్లీష్ని తీసుకోండి, బ్యాడ్లెట్ని తీసుకోండి, హార్డీ, వీళ్ళందరూ కూడా ఒక ఫైవ్ సిక్స్ ప్లేయర్స్ మీకు ఆస్ట్రేలియన్ ప్లేయర్సే ఉన్నారు ఇందులో. So of course maybe Ricky Ponting might have wanted that actually. ఎందుకంటే కొంచెం కెమిస్ట్రీ వర్కౌట్ కావడానికి ఒక ప్లాన్ తోటి వెళ్ళినట్టుగా కనబడింది. అండ్ ఒమర్జాయిని తీసుకున్నారు ఫాస్ట్ బౌలర్గా, is from Afghanistan. But Indian pace డిపార్ట్మెంట్లో వాళ్ళకు నేను అనుకుంటాను అర్ష్దీప్ ఒక్కడు మాత్రం అద్భుతమైనటువంటి చాయిస్ అని చెప్పాలి. అండ్ మిగతా వాళ్ళంతా పెద్ద స్ట్రాంగ్గా కనబడటం లేదు అసలు యాక్చువల్గా. So we have to wait and see actually. ఎందుకంటే వాళ్ళు హోమ్ గ్రౌండ్లో లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో చూసినట్లయితే వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. ఓన్లీ ఫోర్టీన్ పర్సెంట్ విక్టరీస్ మాత్రమే ఉన్నాయి వాళ్ళకు. మిగతా అన్ని కూడా వాళ్ళు ఓడిపోతూ వచ్చారు. యాక్చువల్లీ లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో వాళ్ళు ట్వంటీ ఎయిట్ మ్యాచెస్లో సెవెంటీన్ మ్యాచెస్ ఓడిపోయినారు. అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ నిజంగా చెప్పాలంటే it is hitting rock bottom actually. So ఈ సంవత్సరం మరి ఎటువంటి మార్పులు తీసుకొని వస్తాడు రిక్కీ పాంటింగ్ అండ్ ఎటువంటి లీడర్షిప్ మరొకసారి కనబరుస్తారు, శ్రేయస్ అయ్యర్ తన అనుభవాన్ని ఎలా ఉపయోగిస్తారో చూడాలి. You know he led well actually last year. Kolkata Knight రైడర్స్ను అద్భుతంగా విక్టరీ బాటలో నడిపించాడు. అండ్ ఆ తర్వాత రీసెంట్గా సయ్యద్ ముస్తాక్ అలీలో కూడా క్యాప్టెన్సీ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ అతనికి ఉంది. ముంబైకి క్యాప్టెన్గా ఉంటాడు. He's a fantastic player, కూల్గా ఉంటాడు, కామ్గా ఉంటాడు. సో అతని లీడర్షిప్ పైన నేను అనుకుంటాను చాలా ఎక్స్పెక్టేషన్స్ ఈ సంవత్సరం కింగ్ పంజాబ్ పంజాబ్ ఎలెవన్ పెట్టుకున్నారు. And we have to wait and see for that actually. Actually two thousand ఫోర్టీన్లో కూడా ఆఫ్ కోర్స్ మ్యాక్స్వెల్ ఇన్ చాలా టీమ్స్లో ఆడాడు. లాస్ట్ ఇయర్ బెంగళూరుకి ఆడాడు, అంతకుముందు పంజాబ్కి ఆడినటువంటి you know experience అతనికి ఉంది. అండ్ మ్యాక్స్వెల్ గ్లెన్ మ్యాక్స్వెల్ అద్భుతంగా ఆడుతున్నప్పుడు మాత్రమే వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగారు. అండ్ ఒక సీజన్లో అతడు ఫైవ్ హండ్రెడ్ సాధించినప్పుడు వాళ్ళు ఈవెన్ ఫైనల్లో కూడా వచ్చారు. And we all know that you know two thousand ఫోర్టీన్లో ఫైనల్ జరిగింది అండ్ అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరిచారు. అండ్ కోల్కతా చేతిలో ఓడిపోకముందు మంచి పర్ఫార్మెన్స్ యాక్చువల్లీ ఆల్ డిపార్ట్మెంట్స్లో కనబరిచారు. And Maxwell was brilliant actually. And Maxwell నుంచే ఎక్కువగా పర్ఫార్మెన్స్ చక్కగా రావడం చూసాం. ఆ తర్వాత చాలామంది ఆడారు వాళ్ళకు. You know last year అయితే లివింగ్ స్టోన్ ఆడడం చూసాం, తర్వాత బెయిర్స్టో ఆడాడు, తర్వాత Bairstow of course is not in the I P L now. And Sam Curran ఆడాడు, Sam Curran is playing for Chennai. ఎన్నో మార్పులు వాళ్ళు చేస్తూ వచ్చారు ప్లేయర్స్ విషయంలో. శిఖర్ ధవన్ కూడా తీసుకొని వచ్చారు. That also didn't work out for them actually. So maybe too many క్యాప్టెన్స్ని change చేయడం ఒక కారణమా, లేకుంటే లక్ వాళ్ళను ఫేవర్ చేయటం లేదా, లేకుంటే హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నప్పుడు ఎక్కువగా మ్యాచెస్ ఓడిపోవడంతో వాళ్ళు నేను ముందుకు వెళ్ళలేకపోతున్నారా? We don't know the reasons actually. Royal Challengers Bengaluru లాగానే వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి ప్లేయర్స్ ఆడడం చూసాం ఈ లాస్ట్ సెవెంటీన్ సీజన్స్లో. బట్ పర్ఫార్మెన్స్ వైజ్ చూసినట్లయితే ప్రతిసారి కూడా అందరినీ డిసప్పాయింట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏదైనా మార్పు వస్తుందా అండ్ ఈ కొత్త క్యాప్టెన్ ఏదైనా తీసుకొని వస్తాడా? ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ పైన చాలా చాలా హోప్స్ పెట్టుకున్నారు. అతడు యాజ్ ఎ బ్యాటర్గా కూడా బ్రహ్మాండంగా ఫామ్లో ఉన్నాడు. And we have to wait and see because ఒక క్యాప్టెన్ కూడా నేను అనుకుంటాను చాలా చేంజెస్ తీసుకురాగలుగుతాడు. అండ్ రికీ పాంటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే నేను అనుకుంటాను అద్భుతంగా ఉపయోగపడవచ్చు కూడా. Because he's been Ricky Ponting coaching rather I think, because అతని కోచింగ్లో ముంబై ఇండియన్స్ ఎలా ఆడారో మనం చూసాం. అండ్ ఢిల్లీ క్యాపిటల్స్ పర్ఫార్మెన్స్ కూడా నేను అనుకుంటాను కొంతవరకు చక్కగానే కనపడింది. And of course you know injury కారణంగా చాలామంది ఆడకపోవడం ఇంపార్టెంట్ మ్యాచెస్లో, అది కూడా కొంచెం ప్రెషర్లోకి తీసుకొని వచ్చింది అతడు కోచ్గా ఉన్నప్పుడు. బట్ ఈ సంవత్సరం ఒక కొత్త క్యాప్టెన్, కొత్త కోచ్ అండ్ ఒక కొత్త ఉత్సాహం అయితే టీంలో కనబడుతుంది. అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే అందరు కలిసికట్టుగా ఆడాలి, యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు. అండ్ పేస్ డిపార్ట్మెంట్లో పర్వాలేదు, కొంతమంది మంచి బౌలర్సే కనబడుతున్నారు వాళ్ళకు. మాకు యాసన్ కూడా ఉన్నాడు, South African, brilliant player actually.
చాలా వరకు you know sun Risers Hyderabad కూడా అతడు ఆడాడు. And he bowls well, he bats well actually, is a good fielder actually. నేను అనుకుంటాను అతన్ని ప్రతి మ్యాచ్లో ఆడించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ కూడా కనబరచవచ్చు. ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాట్తో కాకుంటే బాల్తో రాణిస్తాడు, ఫీల్డ్లో కూడా మంచి మంచి క్యాచెస్ తీసుకుంటూ ఉంటాడు. సో అతడు ఉండడం అండ్ ఉమర్జాయ్ ఉండడం కూడా ఒక ప్లస్ పాయింట్ వాళ్ళకు ఫారిన్ బౌలర్స్లో. హార్డీ ఉన్నాడు వాళ్ళకు Australian. And we to wait and see how they are going to perform this year.